Nellore జిల్లా కోటలో హిందూ శ్మశాన వాటికను గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ ప్రారంభించారు. దాతల సహకారంతో అరవై ఐదు లక్షలతో శ్మశాన వాటికను నిర్మించినట్లు ఎమ్మెల్యే తెలిపారు. స్వర్గధామం నిర్మాణానికి కృషి చేసిన కమిటీ సభ్యులకు, దాతలకు ఎమ్మెల్యే అభినందించారు. కోట అంటే మొదటి నుంచి tdp పార్టీకి కంచుకోట అని ఆయన అన్నారు.
రెడ్డి గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే ఈ శ్మశాన వాటికి సహాయం చేసినటువంటి సోదరులు మా అన్రు అంటే ఎమ్మెల్యే ఇప్పుడు హైదరాబాద్లో మంచి మేయర్తో గెలిచాడు అన్నవాళ్ళ అల్లుడు, ఆయన గారికి కూడా ఎనిమిది సంవత్సరాల ముందే లక్ష రూపాయలు ఇచ్చాడు మంచి మనసుతో. కాబట్టి ఆయనకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మా కిషోర్కి, ఇదే మా కిషోరు ఇది కట్టించారని చెప్పి చెప్పారు, మా కిషోర్కి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే ఇక్కడ మధురాజు ఆయనకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఈరోజు కోటలో ముందుగా శ్రీలక్ష్మి గిరిజన కాలనీలో మూడు లక్షల రూపాయలతో ఫిష్ మార్కెట్కి శంకుస్థాపన చేయించారు మా నాయకులు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే సారీ ప్రారంభోత్సవం, అది కూడా ఓకే ప్రారంభోత్సవం చేయించారు. అట్లాగే పొదుపు మహిళా బ్యాంక్ కూడా గతంలో చెప్పిన విధంగా మా జగన్మోహన్ రెడ్డి గారు ఆ యొక్క దాన్ని కూడా ఈరోజు ప్రారంభోత్సవం చేశాం. అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్త కొండా రాము ఆయన చనిపోయారు. ఇప్పుడు కూడా టీ స్టాల్లో ఎప్పుడూ ఉండేవాడు, మా అభిమాని. ఈరోజు ఆయన కుటుంబాన్ని దగ్గరికి వెళ్ళి ఆయనకు కూడా ఏదో మాకు తగ్గట్టు మేము కూడా సహాయం చేసి వచ్చామని చెప్పి తెలియజేస్తాం.